లక్ష డప్పులు వెయ్యి గొంతుకలతో ఎస్సీ వర్గీకరణ గుండె చప్పుడు వినిపిస్తామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. ఫిబ్రవరి 7న మహాసభకు ప్రతి ఇంటి నుంచి ఒకరు డప్పును తీసుకొని సభకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన సన్నాహక సమావేశంలో పెద్ద ఎత్తున మాదిగ సామాజిక వర్గ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రిజర్వేషన్ల వర్గీకరణ అమలు కోసం ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరగబో లక్ష డప్పుల మాదిగల గుండె చప్పుడు, వేల గొంతుల కళాకారుల పాటలతో కూడిన వర్గీకరణ ఆకాంక్షలు, ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అనేది మాదిగలతో పాటు వర్గీకరణ కోరుకునే ప్రతి దళిత వర్గాల మీద ఉన్నదని, వర్గీకరణ సాధించుకునే ఒక కీలకమైన ఘట్టాన్ని 30 ఏళ్లుగా ఉద్యమం నడిపి నిలబెట్టుకునే స్థాయికి వచ్చాం. కానీ దాని అమలు కోసం జరిగే ప్రయత్నం వల్ల ఫిబ్రవరి 7న ప్రపంచం మన ఆవేదనను వినబడేలా, ప్రపంచానికి మన గోడు వినబడేలా హైదరాబాద్లో మహత్తరమైన సాంస్కృతిక ప్రదర్శన జరగబోతుంది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ఇంకా అడ్డుకుంటామనే శక్తులకు వాళ్ళ గుండెలు అదిరేలా, వాళ్ళ పలుకుబడికి తలుగి వర్గీకరణ జాప్యం చేస్తే పాలకులకు నిద్ర పట్టకుండా ఉండేలా చేయడమే లక్ష్యంగా ఫిబ్రవరి 7న మహత్తరమైన ప్రదర్శన, మన సాంస్కృతిక వాయిద్యం ఒక డప్పు శబ్దం వినబడబోతుంది. ప్రపంచం మొత్తం మీద వాయిద్యాలు ఉన్నాయి. ప్రపంచం మొత్తం మీద ఉన్న వాయిద్యాల్లో పురాతనమైన వాయిద్యం, వందలు వేల సంవత్సరాలుగా వస్తున్న వాయిద్యం, అందరికంటే ముందు ఒక జర్నలిస్ట్ పాత్ర, విలేకరు పాత్ర పోషించిన వాయిద్యం డప్పు. ఆ డప్పును అందరూ గుర్తించకపోవచ్చు, గౌరవించకపోవచ్చు. కానీ డప్పు ఏ కుటుంబంలో పుట్టిందో, డప్పు ఏ కులంలో పుట్టిందో వాళ్ళ మాదిగలం. ఈరోజు ఆ డప్పే మనకు ఒక ఆయుధంగా మారబోతుంది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అడ్డుకుంటామని చెప్పే శక్తులకు మన డప్పు ఒక ఉద్యమ కెరటంగా ముందుకు రాబోతుంది. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, వాళ్ళ చదువులు ముందుకు సాగడం కోసం, వాళ్ళకు ఉద్యోగాలు సాధించి పెట్టడం కోసం జరగబోయే మహత్తరమైన ప్రయత్నమే ఫిబ్రవరి 7న జరగబోతుంది. దయచేసి ప్రతి ఊర్లో మనకు డప్పులు ఉన్నాయి, కానీ ఇంటింటికి డప్పులు లేకపోవచ్చు. ప్రతి ఊర్లో 5, 10, 20 డప్పులు ఉన్నాయి, కానీ ఫిబ్రవరి 7న జరగబోయే లక్ష డప్పుల గుండె చప్పులనే కార్యక్రమానికి ప్రతి ఇంటికి ఒక డప్పు కొనండి. ప్రతి ఒక్కరూ సంకన డప్పు వేసుకొని హైదరాబాద్కు రండి. అదొక మహత్తరమైన ప్రదర్శన. ప్రపంచం మొత్తం మీద ఉద్యమాలు జరిగినాయి. మనం కూడా 30 ఏళ్ళుగా ఉద్యమాలు చేసుకుంటూ వస్తున్నాం. కానీ సాంస్కృతిక ఉద్యమం ప్రపంచంలో ఎక్కడ జరగలే. మనం మొదటిసారి ప్రపంచం గుర్తించేలా సాంస్కృతిక వాయిద్యమైన డప్పుతోనే, లక్షల డప్పుతోనే మహత్తర ప్రదర్శన జరిగే అవకాశం రాబోతోంది. మనం ఇప్పుడు చూసాం mahabubabadలో మన ప్రదర్శన ఒక 50 నుంచి 100 లోపు డప్పులు వచ్చినాయి. ఒక 50 నుంచి 100 లోపు డప్పులు వచ్చినాయి. 50 నుంచి 100 లోపు డప్పులు వస్తేనే mahabubabad పట్టణంలో మనం ప్రదర్శన చేసుకుంటూ డప్పు కొట్టుకుంటూ వస్తున్న ప్రతి చోట రైట్ లెఫ్ట్ షాపులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ షాపు బయటకు వచ్చి మన ప్రదర్శన చూడగలిగారు, మన డప్పు శబ్దం వినగలిగారు. అంటే 50-100 డప్పులు వస్తేనే mahabubabad పట్టణం మారుమోగింది కదా. mahabubabad పట్టణంలో ఉన్న ప్రధాన షాపులో ఉన్న వాళ్ళు ఇతరులు కూడా వాళ్ళు బయటకు వచ్చి మన డప్పుల శబ్దాన్ని వినగలిగారు కదా. మరి 50-100 లోపు డప్పులు వస్తేనే mahabubabad పట్టణం మారుమోగితే, లక్ష డప్పులు వస్తే ప్రపంచమే. అందుకు దానికి సిద్ధపడండి. మళ్ళీ చెప్తున్నా, మన ఇళ్ళల్లో అందరి ఇళ్లలో డప్పు లేకపోవచ్చు, కానీ ఇంకా 20 రోజుల సమయం ఉన్నది. ఫిబ్రవరి 7 అంటే 20 రోజుల సమయం ఉన్నది. ఇంటికో డప్పు కొనుక్కోండి ఒక 500 రూపాయలు. మనం దేని దేనికో ఖర్చు పెడతాం, దేని దేనికో ఖర్చు పెడతాం, దేని దేనికో ఖర్చు పెడతాం అంటే అర్థం చేసుకోండి. ఓకే, రాజమౌళి దానికి ఆదర్శం కాదు. ఓకే, దేని దేనికో ఖర్చు పెడతాం, కానీ మన బిడ్డల భవిష్యత్తు కోసం 500 రూపాయలు డప్పు కొనండి. అది ప్రతి ఒక్కరు కొనండి. ఉద్యోగస్తులైతే మీ సొంత ఊర్లో మాదిగలకు ఒక 10 నుంచి 20 డప్పులు కొనేయండి ఒక్కొక్క ఉద్యోగస్తులు. ఎవరైనా ఆర్థికంగా ఉంటే వాళ్ళు కూడా కొనివ్వండి, కానీ ప్రతి ఒక్కరు మాత్రం డప్పు సంకనేసుకొని రావాల్సిందే. ఈ విషయాన్ని గ్రహిస్తారని చెప్పి.